వాళ్ళ ఇది ఎట్లా ఉంటుంది అంటే ఇవన్నీ సహజం కదా మనకి. రోజుకి లక్ష మంది ఉండటం సహజమే, రెండు లక్షల మంది ఉండటం సహజమే, వర్షం వస్తుంది సహజమే, బయట పడుకోవడం సహజమే అని ఉంటుంది. సహజానికి న్యాయం మనం ఏం చేయగలం?
హ్మ్.
ఇప్పుడు అక్కడ దాని పేరు ఏమంటారు, ఉట్టి అన్నప్రసాదం ఇది దాంట్లోనే కాకుండా నేను అప్పుడు ఇంకో పాయింట్ రైజ్ చేసి, ఇప్పుడు మంచినీళ్ళకి నేను లెక్క కట్టా, యాజ్ ఫర్ నామ్స్ ఒక రోజుకి ఒక మనిషి నలభై లీటర్ల మంచినీళ్ళు తాగాలి.
హ్మ్. హ్మ్.
కొండ మీదకి వెళ్ళినటువంటి వాళ్ళు నలభై లీటర్లు తాగగలుగుతారా? పోనీ నలభై లీటర్లు కొనాలంటే అక్కడ బాటిల్ ఓ లీటర్ బాటిలే కదా, ఇరవై రూపాయలకు అమ్ముతారు.
హ్మ్. హ్మ్. అంతే. అవును.
నలభై ఇంటూ ఇరవై ఎనిమిది వందల రూపాయలు.
హ్మ్. హ్మ్.
నలుగురు ఫ్యామిలీ వెళ్తే నాలుగు ఎనిమిదిలు మూడు వేల రెండు వందల రూపాయలు.
మంచినీళ్ళుగా అయిపోయింది.
పోనీ అన్ని తాగలేదు మనం, అక్కడ దాకా వెళ్ళాం కదా, అక్కడ దప్పిక అవ్వక పది బాటిళ్ళు అనుకుందాం, పది వేసుకుంటే పది ఇరవై రెండు వందలు అయ్యి నలుగురికి ఎనిమిది వందల రూపాయలు అయిపోతుంది కదా.
హ్మ్. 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 అవును. అవును.
రెండు రోజులు ఉన్నారంటే పదహారు వందలు అవుతుంది కదా.
అవును.
దానికోసం తాగడం మానాలి మనం, దాహం వేసినా కూడా.
హ్మ్. అవును. హ్మ్.
ఇది ఎక్కడ ధోరణి? కొండ మీదకి వచ్చాక దేవుడి సమక్షంలో మీరు నీళ్ళు ఎందుకు ఇవ్వలేరు అన్నది నేను అడిగా, వార్త ఇచ్చా, వెంటపడ్డాం దాని మీద.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు స్పాన్సర్స్ ముందుకు వచ్చారు.
హ్మ్.
అక్కడ ఏదో రూపాయి కాయన వేస్తే నీళ్ళు వస్తాయి, ఇప్పుడు బాటిల్ నిండుతుంది, లీటర్ బాటిల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నేనేంటి భక్తుడి ప్లేస్లో ఉండి చూసాను. వాళ్ళు ఏం చూస్తారా, బాటిల్ దొరుకుతుంది, బాటిల్ నీళ్ళే పెట్టలే అనేటటువంటిది అక్కడ వాళ్ళకు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఇప్పుడు ఈ నేను చెప్పినట్టు శ్రీవాణి విషయంలో తప్పుడు ఆలోచనలు కావచ్చు, దీంట్లో తప్పుడు ఆలోచనలు కానీ వాళ్ళు చేస్తారు, వాళ్ళ దానికి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వీళ్ళు మాట్లాడేస్తారు.
హ్మ్. హ్మ్.
తిరుమల విషయంలో నేను మనసా వాచా నమ్మేది ఏంటంటే,